హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం త్వరలో ప్రవేశపెట్టబోయే rythu bharosa పథకానికి సంబంధించిన రూల్స్ లో అంటే కొన్ని కండిషన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలని, ఈ యొక్క కండిషన్స్ ఎవరైతే ఫాలో అనేది అవుతారో వారికి మాత్రమే ఇక మీదట rythu bharosa పథకానికి సంబంధించిన పంట సాయం తెలంగాణ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్టు సమాచారం రావడం జరిగింది. ఇందులో భాగంగా రైతులకు సంబంధించి ఎటువంటి రూల్స్ అనేది ఉంటాయి, ఏ విధంగా వీరికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఉంటాయి, ఆ తర్వాత వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది, డబ్బులు ఏ విధంగా మిమ్మల్ని సెలెక్ట్ అనేది చేస్తారో, దానితో పాటు మీకు సంబంధించిన అర్హుల జాబితా ఏ విధంగా విడుదల చేస్తారో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. తెలంగాణ వ్యాప్తంగా అమలు చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం వెంటనే mana talk show channel subscribe చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గత ప్రభుత్వం హయాంలో అంటే కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ఈ యొక్క rythu bandhu పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క rythu bandhu పథకాన్ని ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే రైతు భరోసాగా నామకరణం అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో టోటల్ గా ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా మాత్రమే ఇక మీదట rythu bandhu పథకాన్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతుకు పదిహేను వేల రూపాయలు అందజేయడంతో పాటు ఎవరైతే కౌలు రైతులు అలాగే కూలీలు ఉన్నారో వారికి కూడా పదిహేను వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందజేస్తామని ఈ యొక్క rythu bharosa పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి ఇక మీదట ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. అయితే గతంలో కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు కొండలకు, గుట్టలకు, ఇళ్ల స్థలాలకు కూడా ఈ యొక్క rythu bandhu పథకాన్ని అమలు చేసి కోట్ల రూపాయలను వృధా చేశారని, ఈసారి అలా కాకుండా ఎవరైతే పంట వేస్తున్న రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసే విధంగా కొన్ని కీలక అప్డేట్లు అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా తప్పనిసరిగా మీరు ఈ యొక్క సీజన్ లో ఈ యొక్క పథకానికి సంబంధించి తప్పనిసరిగా అంటే ఈ యొక్క సీజన్ లో తప్పనిసరిగా మీరు పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది. ఆ యొక్క పంటకు సంబంధించి ఎంత విస్తీర్ణంలో మీరు అనేది వేయడం జరిగింది, అలాగే ఈ యొక్క విస్తీర్ణంలో పంట అనేది వేసిన తర్వాత మీకు సంబంధించి ఎప్పుడు అనేది పేమెంట్ వస్తుందో కూడా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. అలాగే పంట అనేది వేసిన తర్వాత తప్పనిసరిగా వెరిఫికేషన్ అనేది చేసి దీనికి సంబంధించి కొత్తగా రిమోట్ సెన్సింగ్ ద్వారా పంటలను సర్వే అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మాత్రమే మీకు అన్ని ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు దీనికి సంబంధించిన rythu bandhu లేదా rythu bharosa పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయం మీకు ఎప్పుడైతే ఈ యొక్క సీజన్ అనేది పూర్తి అనేది అవుతుందో అప్పుడు మీకైతే రావడం జరుగుతుంది. అయితే కొంతమంది రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే గత ప్రభుత్వం హయాంలో అందరికీ ఈ యొక్క rythu bandhu పథకాన్ని మేమైతే అమలు చేశాము, ప్రస్తుత ప్రభుత్వం రైతులకు సంబంధించి అధిక మొత్తంలో పేర్లు అనేది తొలగించడం కోసం ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే అందజేయాలని కొన్ని కండిషన్స్ అనేది విధిస్తున్నట్లు వారైతే తెలియజేశారు. అయితే ఇది ఎంతవరకు అయితే సరైనది కాదు. ఎందుకంటే ఎవరైతే పంట వేశారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు కనుక ఇచ్చినట్లయితే కొంత ఆర్థిక సహాయం చేసినట్లు ఉంటుంది. అయితే ఎవరైనా పంట అనేది వేయకుండా కూడా వారికి డబ్బులు కనుక ఇచ్చినట్లయితే అది వృధా అనేది అవుతుంది. ఉదాహరణ ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇదే పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. rythu bharosa పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది అందజేస్తుంది. ఇందులో ఆరు వేల రూపాయలు అనేది పీఎం కిసాన్ పథకం ద్వారా, మరొక ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది rythu bharosa పథకం ద్వారా ప్రతి రైతుకైతే అందజేస్తుంది. అయితే ఇందులో భాగంగా తప్పనిసరిగా రైతులు ఎప్పుడైతే పంట అనేది వేస్తారో పంట వేసిన వెంటనే రైతులందరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన ఈ క్రాప్ లో అంటే ఈ బుకింగ్ అనేది వారైతే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే వారికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి వారి యొక్క పూర్తి పేరు అనేది ఎంటర్ చేసి వారి యొక్క బ్యాంక్ ఖాతా వివరాలు అనేది ఎంటర్ చేసిన తర్వాత వారికి సంబంధించి ఏ సర్వే నంబర్లో ఎంత ఎన్ని ఎకరాలు ఎంత పంట అనేది వేశారు, ఏ పంట అనేది వేశారు, ఏ రకం పంట అనేది వేశారు అనే విషయాలను వారైతే రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇలా రిజిస్ట్రేషన్ అనేది చేసిన తర్వాత సంబంధిత అధికారులు ఒక పదహైదు రోజుల తర్వాత వచ్చి వీరు వీరికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది కరెక్ట్ గా చేపించారా లేకపోతే వీరు ఏదైనా సరే పంట అనేది వేయకుండా కూడా రిజిస్ట్రేషన్ చేశారన్న విషయాలను వారు వెరిఫై అనేది చేయడం జరుగుతుంది. అంటే వీరు సక్రమంగా పంట కనుక వేసినట్లయితే ఆ యొక్క సర్వే నంబర్లో వీరు చెప్పిన పంట అనేది కనుక వేసినట్లయితే ఆ యొక్క రైతును ఆ యొక్క పంట పొలంలో నిల్చోబెట్టి వారి పక్కన కొంతమంది అధికారులు నిల్చున్న తర్వాత వారి యొక్క ఫోటోలు అనేది తీసి ఈ కేసు అంటే తంబు అనేది వేసి వారి యొక్క వివరాలు నమోదు అనేది చేయడం జరుగుతుంది. అంతటితో ఆ యొక్క రైతు సంబంధించిన వివరాలు అన్ని పర్ఫెక్ట్ గా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క rythu bharosa పథకాన్ని అమలు చేస్తారో అటు ఆ సమయంలో ఈ యొక్క ఈ క్రాప్ బుకింగ్ సంబంధించిన డీటెయిల్స్ అనేది లింక్ అనేది చేయడం జరుగుతుంది. అప్పుడు ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు పంట పొలాలు అనేది కలిగి ఉండి మీరు ఎటువంటి పంట అనేది వేయకుండా ఈ క్రాప్ లో రిజిస్ట్రేషన్ అనేది చేయకుండా కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఆంధ్రప్రదేశ్ లో ఈ యొక్క పథకానికి సంబంధించి ఇనెలిజిబిలిటీ అనేది వచ్చి వారికి పేమెంట్ అయితే నిలిపేయడం జరుగుతుంది. ఇదే తరహాలో తెలంగాణలో కూడా ఇదే విధానాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. తప్పనిసరిగా మీకు పంట పొలం అనేది కలిగి ఉండి ఏదైనా సరే ఒక సర్వే నంబర్లో కావచ్చు లేదా ఏదైనా ఒక స్థలంలో మీకు సంబంధించిన పంట అనేది వేసినట్లు రిజిస్ట్రేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత సంబంధిత అధికారులు దీనికి సంబంధించిన రిమోట్ సెన్సింగ్ ద్వారా పంట అనేది వెరిఫై అనేది చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించిన ఏదైతే రిమోట్ గ్రామం లేదా ప్రతి సర్వే నంబర్లో ఎంత భూమి అనేది సాగు అనేది చేశారనేది విషయాన్ని లెక్కించి ఏఈఓలతో పంట విస్తీర్ణాన్ని అయితే లెక్కించడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు పంట అనేది వేశారు కాబట్టి మీకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఆ తర్వాత దీనికి సంబంధించిన వెంటనే మీకు rythu bandhu లేదా rythu bharosa పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయం మీకైతే రావడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ఈ యొక్క సీజన్ అనేది ముగుస్తుందో ఆ తర్వాత మాత్రమే మీకు దీనికి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని అందించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో పదివేల రూపాయల చొప్పున పంపిణీ చేస్తుండగా ప్రస్తుతం పదిహేను వేల రూపాయలకు ఈ యొక్క సాయాన్ని అయితే పెంచడం జరిగింది. ఈసారి మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా మీకు పేమెంట్ అనేది రావాలంటే మాత్రం మీరు తప్పనిసరిగా పంట అనేది వేయాలి. ఆ పంట వేసినకి సంబంధించిన దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది రిజిస్ట్రేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. గతంలో లాగా మీరు కొండలు గుట్టలు లేదా మీకు సంబంధించిన ఇళ్ల స్థలాలు కలిగి ఉండి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఈసారి మాత్రం మీకు ఎట్టి పరిస్థితుల్లో rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మీకైతే రాదు. తప్పనిసరిగా మీరు పంట అనేది వేయాలి. ఆ యొక్క పంట వివరాలు రిజిస్ట్రేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు అన్ని సక్రమంగా ఉండి మీకు సంబంధించి అంటే ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకంలో ఏదైతే రైతు ఉన్నారో ఆ యొక్క రైతు పేరు మీద మాత్రమే అన్ని రిజిస్ట్రేషన్ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అనేది అన్ని పర్ఫెక్ట్ గా ఉంటాయో అప్పుడు మాత్రమే మీకు సంబంధించి యొక్క rythu bandhu లేదా rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి తప్పనిసరిగా ఈ యొక్క రూల్స్ అనేది ఎవరైతే ఫాలో అనేది అవుతారో వారికి మాత్రమే ఈ సంవత్సరం నుంచి ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల చేయాలని తెలంగాణ ప్రభుత్వం స్ట్రాంగ్ గా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ కారణంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ఇంకా స్టార్ట్ అనేది కాలేదు. త్వరలోనే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించి రైతులకు సంబంధించిన వివరాలు అన్ని ఆన్లైన్ అనేది రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకు సంబంధించి అన్ని ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతం rythu bandhu పథకానికి సంబంధించి ఎన్నికల కోడ్ కారణంగా పేమెంట్ అనేది కొంత ఆలస్యం అనేది అవ్వడం జరిగింది. గత రెండు రోజుల క్రితం రెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేసినా కూడా తాజాగా ఎలక్షన్ కమిషనర్ దీనికి సంబంధించిన పేమెంట్ అయితే నిలిపేయడం జరిగింది. కాబట్టి ఎలక్షన్ అనేది ఎప్పుడు అనేది పూర్తి అనేది అవుతుందో ఆటోమేటిక్ గా మీకు సంబంధించిన పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం మరొకసారి అయితే తెలియజేయడం జరిగింది. ఈసారి మాత్రం తప్పనిసరిగా రైతులకు ఏదైతే ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎలిజిబిలిటీ ఉన్న వారికి మాత్రమే విడుదల చేయాలని, ఎవరైతే వాస్తవ సాగుదారులైన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఇక మీదట పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అనర్హత కలిగి ఉండి వారికి పేమెంట్ అనేది రావాలంటే మాత్రం ఈసారి అయితే కుదరదు. ఈసారి మాత్రం చాలా వరకు గతంలో వచ్చిన వారికి చాలా వరకు పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆగిపోయేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పంట వేసి ఉండాలి, అలాగే పంట వేసిన రైతుకు సంబంధించిన అన్ని వివరాలు సక్రమంగా ఉండాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. గతంలో మాదిరిగా మీకు ఎటువంటి స్థలాలు అనేది లేకపోయినా ఏదో ఒక ల్యాండ్ వివరాలు అనేది ఎంటర్ చేసి మీరు డబ్బులు పొందాలనుకున్నట్లయితే మాత్రం ఈసారి పేమెంట్ అనేది మీకైతే రాదు. ఈసారి మాత్రం తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క rythu bandhu లేదా rythu bharosa పథకానికి సంబంధించిన రూల్స్ అనేది కొంత కఠినతరం చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే mana talk show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.